అలాగే మనుషుల్లో కూడా వాని క్రియల ద్వారాగా, వాళ్ళ ఆలోచన ద్వారాగా, వాళ్ళ ప్రవర్తన ద్వారాగా వాడు మంచివాడు చెడ్డవాడు అనేది అర్థమవుతుంది. తీగా ఉన్నప్పుడు ఏమన్నారు, ఇది మంచి చెట్టు అన్నాం. అలాగని చూస్తున్నప్పుడు వగరగా కొంచెం చేదు స్వభావం కలిగి ఉందనుకోండి, ఆ పండు గడ్డుగా ఉందనుకోండి, అది మంచి చెట్టు కాదంటాం. ఆ ఫలాన్ని బట్టి, ఆ పండును బట్టి ఆ చెట్టుకు మనము తీర్పు తీరుస్తూ ఉంటాం. అలాగనే మన క్రియలను బట్టి, మన ఆలోచనను బట్టి మన మంచివారమో చెడ్డవారమో అనేటువంటిది తీర్పు తీర్చేస్తారు ప్రజలు. కానీ మీ సొసైటీలో, ఈ సమాజంలో ఉన్నటువంటి మనము విలువ కలిగిన వారుగా ఉండాలి. దేవుడు చెప్పేది అదే, మీరు మంచి విలువ కలిగిన వారుగా ఉండండి, మీకు కావలసినన్నీ కూడా నేను ఇస్తాను. మీలో ఉన్న ప్రతి చెడును తొలగించుకోండి, మంచి మనుషులుగా, గొప్పవారుగా, అందరికీ ప్రయోజనకరమైన వారుగా, పేరుగాంచిన వారుగా, మంచివారుగా మీరు జీవించండి అని దేవుడు చెప్తుంటే మంచిని చెప్పేవాడిని ఎప్పుడు కూడా పక్కన పెడతారు. ఈ సొసైటీలో ఏం చేస్తారంట, మంచిని చెప్పేవాళ్ళు పక్కన పెడతారా, దగ్గర తెచ్చుకుంటారా? ఎవరన్నా మంచి చెప్పారనుకోండి, చెప్పావు పాయ పెద్ద నీతులు, ఈ రోజులోడు పట్టెత్తున్నాడు అంటారు. కొన్ని దినాలు గడిచిన తర్వాత ఆ వ్యక్తికి అర్థమవుతుంది. ఒక ప్రాంతంలో ఒక అతను లారీ డ్రైవరు, తను లారీకి వెళ్తూ వస్తున్నప్పుడు ఏదో ఒక ప్రమాదం జరిగి తొడదాకా పైదాకా కాలు కట్ అయిపోయింది. ఆ లారీకి ఇన్సూరెన్స్ ఉందో ఏమో మనకు తెలియదు, కానీ 2,25,000 20 మొత్తం 30,000 దాకా వచ్చి 2 లక్షల పైన డబ్బు వచ్చింది. వచ్చినప్పుడు చాలామంది మీ బోటి వాళ్ళు పెద్దోళ్ళు ఏం చెప్పారంటే, తమ్ముడు నీకు అనుకోకుండా ధనం వచ్చింది కనుక ఆ డబ్బును బట్టి నీ దగ్గరికి ఎవరైనా వస్తారు కనుక చక్కగా బ్యాంకులు వేసుకో, వడ్డీ వస్తుంది, ఆ వడ్డీతో కాస్త నీ కాలం గడుపుకో, మీ అమ్మగారు ఉన్నారు, మీ నాన్నగారు ఉన్నారు, నీకు కాలం గడిచిపోద్ది, అనవసరంగా డబ్బు పాడు చేసుకోపాక, డబ్బును సేపే నీకు విలువ, ఆ డబ్బు కాస్త పోతే గుడి దగ్గర అడుక్కోవాల్సిందేరా అని చాలామంది చెప్పారు. చెబితే వారా చెప్పావు అన్నట్టుగా ఉన్నాడు. ఇలాగుంటూ తెలియనటువంటి టీం పరిచయం అయ్యారు. సినిమా హాల్ అద్దెకు తీసుకొని సినిమాలు వేయటం, పెదరాయుడు సినిమా వచ్చిన సందర్భాల్లో కొంతమంది స్త్రీలు సరదాగా వచ్చి కూర్చుంటే వాళ్ళకి వందల వందల వేలు ఇవ్వటం, ఇంటికి వెళ్లకుండా భోజనం చిన్న బడ్డీ కొట్టు పెట్టుకొని హోటల్ నుంచి బిర్యానీస్ తెప్పించుకొని, గుంటూరు నుంచి కింగ్ హోటల్ లేదంటే అక్కడి నుంచి తెప్పించుకొని తినేవాడు. సంవత్సరం తిరిగేటప్పటికి 2,50,000 2,30,000 ఉండేవాడు టీకి అడుక్కునే స్థితికి వచ్చాడు. ఇంకా చెప్పాలంటే గుంటూరులో ఆడ దర్గా ఉందంట, అక్కడ రెండు కర్రలు సంఖ కింద పెట్టుకొని భిక్షాటం చేస్తున్నట్టుగా ఒక వ్యక్తి చూసి నాతో చెప్పాడు, సీను వీడు ఇక్కడికి బాజీ అనేవాడు అడుక్కుంటున్నాడు వాడు అని చెప్పాడు. అరే వాడికి వచ్చిన డబ్బు ఏంది, ఆ రోజు పెద్దోళ్ళు చెప్పిన పరిస్థితి ఏంది, ఎందుకు వచ్చిందంటే వాడు దరిద్రంరా, ఎవరిని లెక్క చేయాలి వాడు డబ్బున్నప్పుడు, ఇలా అడుక్కుంటున్నాడు ఆడ అని చెప్పన్నాడు. అందుకనే దేవుడు మనకిచ్చినప్పుడు మనం జాగ్రత్త కలిగి ఉండాలి.
వాడికి ఎవడు జాలి చూపించడు. ఫస్ట్లో వాడు నడిచిన విధానము పద్ధతులు చూసినప్పుడు ఇంకెవడు జాలి చూపించడు. కారణం ఏంటంటే వాడికి దేవుడు అవకాశం ఇచ్చాడు, కాలు పైన అవకాశం ఇచ్చాడు కానీ ఉపయోగించుకోవటం చేత కాలేదు. కనుక దేవుడు కూడా మనకు గొప్ప జీవితాన్ని ఇచ్చాడు. మన జీవితంలో కొన్ని చెడు స్వభావాలు కలిగినటువంటి మనలో ఉంటే వాటిని బయటికి పంపించేయండి. పరిశుద్ధమైన వ్యక్తులుగా మీరు జీవిస్తారు, పవిత్రమైన వ్యక్తులుగా మీరు జీవిస్తారు, మీ లైఫ్ బాగుంటుంది.